మాజీ ప్రధాని అటల్ బీహార్ వాజ్పేయి జయంతి సందర్భంగా చిట్టినగర్ భారతీయ జనతా పార్టీ నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ల మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్, నూట ముప్పై తొమ్మిదవ బూత్ అధ్యక్షులు శివరాత్రి శ్రీను ఆధ్వర్యంలో వాజ్పేయి శత జయంతి వేడుకలు బుధవారం వాగు ఒడ్రుపేటలో నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ హాజరై తొలిత వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు, అనంతరం కేక్ కటింగ్ మరియు విద్యార్థిని విద్యార్థులకు బుక్స్ పంపిణీ, వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని అడ్డూరి శ్రీరామ్ చేతుల మీదుగా నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాజ్పేయి దేశ ప్రధానిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి అందరి మన్ననలు పొందిన వ్యక్తిగా ఆయన కొనియాడారు, టెలిగ్రామ్ రంగం కానీ, రైతులకు బీమా, రోడ్ల అభివృద్ధిలో తనదైన శైలిలో నిర్వహించిన వ్యక్తి అని అన్నారు, ఆనాడు అణుపరీక్షల విషయంలో కూడా ఆయన చేసిన ధైర్యం ఈనాటి ప్రజలకు గుర్తుందని తెలిపారు, ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీ భోగవల్లి శ్రీధర్, ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవారు బుల్లబ్బాయి, పేరం బాల సత్యనారాయణ, వేరు ఉమాకాంత్, పైలా సురేష్, నలభై ఎనిమిదో డివిజన్ నాయకులు ఈ హనుమంతరావు, వెలుగొందుల వీరభద్రం, కొంచెం కొండ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం.
Happy birthday. Happy birthday.
నాయకత్వం అధ్యక్షుడు తంగేర సతీష్ నాయకత్వం. నూట ముప్పై ఏడు నూట ముప్పై ఏడు బూత్ రమేష్ గారి నాయకత్వం. నూట ముప్పై ఏడు బూత్ రమేష్ గారి నాయకత్వం. నూట ముప్పై ఏడు అధ్యక్షుడు రమేష్ గారి నాయకత్వం. నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై నూట ముప్పై ఎనిమిది బూత్ అధ్యక్షుడు వెంకటేష్ గారి నాయకత్వం. నూట ముప్పై తొమ్మిది
బూత్ అధ్యక్షుడు శివరాత్రి శ్రీను గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం. నాయకత్వం. నూట ముప్పై తొమ్మిది బూత్ అధ్యక్షుడు శివరాత్రి శ్రీను గారి నాయకత్వం. నూట ముప్పై ఎనిమిదో బూత్ అధ్యక్షుడు వరికుప్పల వెంకటేశ్వరరావు గారి నాయకత్వం. నూట ముప్పై ఎనిమిదో బూత్ అధ్యక్షుడు వరికుప్పల వెంకటేశ్వరరావు నాయకత్వం.
భరతమాత ముద్దుబిడ్డ, మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లోని భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కోట్లాది మంది కార్యకర్తలు కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఉదయం భవానీపురంలోని గతంలోని కౌన్సిల్లోని మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్లోని ఏర్పాటు వాజ్పేయి గారి విగ్రహం ఏర్పాటు చేసుకోవచ్చు, ఆ పార్కు పేరు వాజ్పేయి గారి పార్కు పేరుగా చెప్పిన నేపథ్యంలోని గత ప్రభుత్వం దుర్మార్గంగా ఆ యొక్క పేరును మార్చి వేరే పేరు పెట్టిన నేపథ్యంలోని ప్రభుత్వం మారిన అనంతరం వచ్చినటువంటి కమిషనర్ గారికి ఈ యొక్క పాత పేరు వాజ్పేయి గారి పేరు ఉంది కాబట్టి ఆ పేరునే మొదట మీరు మాకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ పేరు పెట్టుకుంటామన్న నేపథ్యంలోని వాడు పర్మిషన్ ఇచ్చిన సందర్భం ఈరోజు ఉదయం అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని మన ప్రీతమ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి చేతుల మీదుగా ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా వాజ్పేయి గారి జయంతి వేడుకలు జరుగుతున్న నేపథ్యంలో చిట్టినగర మండలానికి సంబంధించి నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, నలభై యాభై డివిజన్లు ఏవైతే ఉన్నాయో ఈ డివిజన్ల యొక్క బూత్ కమిటీ సభ్యులను ఎన్నుకోవడం, అదేవిధంగా ఇక్కడ కూడా పిల్లలకి కమలా పండ్లు, అదేవిధంగా బుక్స్ పంపిణీ చేయడం మండల అధ్యక్షుడు హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉంది. చాలా సంతోషదాయకమైన విషయం. ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లోని భారతీయ జనతా పార్టీ వికసిస్తున్న నేపథ్యంలో రానున్న రోజుల్లో కూడా దక్షిణాది రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్లే అవకాశం పుష్కలంగా కనిపిస్తూ ఉంది. వాజ్పేయి గారి గురించి చెప్పాలంటే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి భారతదేశం అనేక రంగాల్లో ఇబ్బందులు పడుతున్న నేపథ్యం, అనేక రకాలుగా క్లిష్ట పరిస్థితిలో ఉన్న నేపథ్యం, భారత భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి అతలాకుతలమై భారతదేశంలో ఉన్నటువంటి బంగారం అంతా విదేశాల్లో అప్పుని పెట్టిన గత ప్రభుత్వాల నేపథ్యం. ఆ రోజు భారతదేశ ప్రధానిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు బాధ్యతలు స్వీకరించి భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లడమే కాకుండా ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి బయట దేశాల్లో ఉన్నటువంటి బంగారం అప్పులు తెచ్చినటువంటి బంగారాన్ని కూడా భారతదేశానికి తీసుకొచ్చేటువంటి సుపరిపాలనా దక్షుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అనాలి. అనేక రకాలుగా కిసాన్ రైతులకి సంబంధించి కిసాన్ క్రెడిట్ కార్డు కావచ్చు, పేదల సొంత ఇంటి నెర కల నెరవేరాలని మొట్టమొదటి పునాది వేసి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చే దిశగా అడుగు వేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ప్రధానుల్లో ఉన్నారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు అనాలి. వాంబే పథకం కింద గత యాభై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో స్థలాలు ఇచ్చి పాకలేసుకోమనేవారు. కానీ పక్కా ఇల్లు నిర్మించే దిశగా అడుగు వేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పి చెప్పాలా. ఆ దిశగానే ఈరోజు పేద ఇల్లు కలవే దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరిట కోట్లాది ఇల్లు ఈ దేశ ప్రజలకు ఇస్తా ఉన్నారు. మన విజయవాడ ప్రాంతానికి కూడా దాదాపు ఆరు లక్షల ఇల్లు కేటాయించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రధానిగా బాధ్యతలు చేపట్టే నాటికి దేశంలోని కేవలం నాలుగు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు జాతీయ రహదారి మాత్రమే కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాలు వేయగలిగింది. కానీ నరేంద్ర వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఐదు సంవత్సరాల కాలంలో రోజుకి ఐదు కిలోమీటర్ల చొప్పున దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లోనూ కూడా హైవేస్ని అన్ని రాష్ట్రాలకి అనుసంధానిస్తూ గ్రామాలకు కూడా అనుసంధానిస్తూ దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆరు కిలోమీటర్ల నాలుగు లైన్లు ఆరు లైన్లు జాతీయ రహదారిని ఇచ్చారంటే ఆయన యొక్క పరిపాలనా దక్షతకు ఆయన యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి దేశంలోని ఒకే ఒక్క ఛానల్ ఉండేది, దూరదర్శన్. దూరం నుంచి దర్శించుకోండి అన్నట్టు ఒకే ఒక్క ఛానల్ ఉండేది. కానీ ఆయన బాధ్యతలు తీసుకున్నంత ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు వంద ఛానల్స్కి పర్మిషన్లు ఇచ్చి మహిళల కోసం కావాల్సిన ఛానల్స్ మహిళలకి, విద్యార్థుల కోసం కావాల్సిన ఛానల్స్ విద్యార్థులు చూసుకునే విధంగా, రైతులకు చూడాల్సిన ఛానల్స్ రైతులు చూసుకునే విధంగా, యువత చూడాల్సిన ఛానల్స్ యువత చూసుకుని ఇలాగ రకరకాలుగా దాదాపు వంద ఛానల్స్ పైగా పర్మిషన్ ఇచ్చినటువంటి ఘనత వాజ్పేయి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఏదైతే గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయో గ్యాస్ కనెక్షన్లు సాధారణ సామాన్య పేద వర్గాలకు అందే పరిస్థితి లేదు. ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ప్రతి పేదవాడి ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఎలగాలనేటువంటి గొప్ప ఉద్దేశంతోనే గ్యాస్ సిలిండర్ని తక్కువ ధరకి ఇచ్చే విధంగా, ప్రతి ఒక్కరికి సౌకర్యం కల్పించే విధంగా గ్యాస్ కనెక్షన్ని దాదాపు కోట్లాది గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టెలిఫోన్ కనెక్షన్లు చూసుకుంటే వాజ్పేయి గారు వచ్చిన తర్వాత వాజ్పేయి గారికి ముందు టెలిఫోన్ బూతుల ముందు క్యూ కట్టే పరిస్థితి, నించొని పక్క రాష్ట్రాలకో లేకపోతే పక్క జిల్లాలకో చేయాలంటే క్యూలు కట్టుకొని నించునే పరిస్థితి. కానీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి బాధ్యతలు తీసుకున్న అనంతరం సెల్ ఫోన్ కనెక్షన్లు ప్రతి సామాన్యుడి చేతిలో కూడా సెల్ ఫోన్ వచ్చే విధంగా, ప్రతి ఇంటికి కూడా సెల్ ఫోన్ కనెక్షన్లు తక్కువ ధరకే ఇచ్చే విధంగా ఇచ్చినటువంటి ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారికి దక్కుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే స్వర్ణ త్రిపు చతుర్భుజి కావచ్చు, పేరు కింద కావచ్చు, హైవేస్ కనెక్టివిటీ కావచ్చు, ఎయిర్వేస్ కనెక్టివిటీ కావచ్చు, రైల్వేస్ కనెక్టివిటీ కావచ్చు, ఇలా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లి దేశాన్ని ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశాన్ని తయారు చేసినటువంటి ఘనత సుపరిపాలన అధ్యక్షుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అనాలి. అదేవిధంగా దేశ రక్షణ విషయంలోని వెనకడుగు వేసే ప్రసక్తే లేదు, మా దేశాన్ని భద్రత నేను చూడాల్సిన బాధ్యత ప్రధానిగా నాపై ఉందని చెప్పి అణు ప్రయోగాన్ని చేసిన నేపథ్యంలోని ఏదైతే ప్రపంచ దేశాలు అగ్రరాజ్యాలు అనుకునేటువంటి అమెరికా, రష్యా, చైనా లాంటి దేశాలు అనేక ఆంక్షలు పెట్టినప్పటికీ నా దేశ భద్రత విషయంలో వెనకడుగేసే ప్రసక్తి లేదని చెప్పి పోఖ్రాన్ అనుప్రయోగం చేసి ప్రపంచంలో అగ్ర రాజ్యాలు కాకుండా ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూసే విధంగా చేసినటువంటి ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారికి. ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశానికి ఒక నవ భారత నిర్మాణ దిశగా అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకెళ్లిన సందర్భాలు చూసాం. ఆయన జీవితం అంతా అరవై ఆరు సంవత్సరాల రాజకీయ చరిత్రలో యాభై ఆరు సంవత్సరాలు ప్రతిపక్ష జీవితం గడిపారు. కేవలం అధికార పక్షంలో ఉన్న తొమ్మిది సంవత్సరాల పది నెలల్లోని ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారంటే ప్రతిపక్ష నాయకుడు సైతం కూడా ఎవడో వేలెత్తి చూపించే, విమర్శించే పరిస్థితి లేనటువంటి అజాత శత్రువు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం, వాజ్పేయి గారు ఏ సంకల్పంతో దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు, అదే సంకల్పంతో అదే ఆశయంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆయన ఆశయ సాధన దిశగా ప్రతి అడుగు కూడా వాజ్పేయి గారి స్ఫూర్తితో ముందుకెళ్తున్న నేపథ్యం కూడా ఈరోజు కనబడతా ఉంది. ఆయన పరిపాలనను దృష్టిలో పెట్టుకొని ఆయన జన్మదినం అయినటువంటి ఇరవై ఐదు డిసెంబర్ నాడు సుపరిపాలన దినోత్సవంగా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళంతా నిజాయితీగా పనిచేయాలి. సుపరిపాలన దివస్ అనే పేరుతోని దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని పురస్కరించుకొని సుపరిపాలన దివస్ దేశవ్యాప్తంగా జరుపుకున్నట్టుకు వాజ్పేయి గారికి ఈ యొక్క విజయవాడ ఎన్టీఆర్ జిల్లా తరఫున జయంతి జన్మదిన శుభాకాంక్షలు, వారికి శత జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సంవత్సరం పాటు జాతీయ పార్టీ ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేపట్టాలి అని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రతి ప్రాంతంలో కూడా ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేసే దిశగా కార్యకర్తలంతా కూడా నడుం బిగించి ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
Like, subscribe and press the bell icon for new updates.